Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రత్తిపాడు మండలం ఈ గోకవరం పంచాయతీ వంతాడ గ్రామంలో ఆదివాసీ గిరిజన కొండ దొరకులము చెందిన అరవై తొమ్మిది కుటుంబాలు Yeleswaram range Lingamparthi section Lingamparthi beat compartment number ఐదు వందల ఎనభై తొమ్మిదిలో ఒక్కొక్క గిరిజన కుటుంబం రెండు లేక మూడెకరాల చొప్పున జీడి మామిడి తోటలు వేసుకుని నలభై సంవత్సరాల నుండి సాగు చేసుకుంటూ అదే జీవనాధారంగా చేసుకుని జీవిస్తున్నారు. వారికి గ్రామంలో అభివృద్ధి పనులు గాని జాతి ఉపాధి హామీ పనులు గాని ఎటువంటివి కూడా ఉండవు. వారు పూర్వం నుండి ఎత్తైన నాగులకొండ పర్వతం మీదనే జీవనం సాగిస్తూ ఉంటారు. జనాభా ఐదు వందల మంది వరకు జీవిస్తారు. నూట యాభై గిరిజన షెడ్యూల్ తెగ చెందిన జాతి వారే కుటుంబాలు కొండ దొరకులమునకు చెందిన వారే జీవిస్తారు. వారి గ్రామంలో కోట్లాది వేల రూపాయల ఖనిజ సంపద దళారులు దోచుకుపోతున్నారు.
నా పేరు Kushal Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శి. ప్రధానంగా ఈరోజు ప్రత్తిపాడు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం గిరిజనులతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా వంతాడ గ్రామం అనేటువంటిది గోకవరం పంచాయతీ శివారులో ఉంది. అది ఎత్తైన కొండల మీద ఐదు వందల మంది జనాభా గల నూట యాభై మంది కుటుంబాల గిరిజనులు నివసిస్తూ ఉన్నారు. అక్కడ ఇంచుమించు పురాతన నుంచి ఆ గిరిజనులు అక్కడ జీవిస్తూ అక్కడ ఆ అడవి పంటల మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. అక్కడ ఎండిపోయిన పొలాలు ఉంటే ఈ బొగ్గుల కింద కాల్చుకుని బతుకుతూ ఉన్నారు. కానీ నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు కొండపోడు భూమి సాగు చేసుకుంటూ ఉన్నారు. జీడి మామిడి తోటలు వేసుకుని వాళ్ళు పట్టాలు ఇవ్వలేదు. ఏంటి పరిస్థితి అంటే అక్కడ ప్రధానమైనటువంటి ఖనిజ సంపద ఏదైతే ఎర్రమట్టి లాటరైట్ ఏదైతే ఉందో అది కోట్ల లక్షలాది విలువ రూపాయలు ఖరీదైనటువంటి దాన్ని ఈ యొక్క దోపిడీ వర్గం, ఈ యొక్క పాలకులు దోచుకునేది చూస్తున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి కనీసం అక్కడ రోడ్లు కానీ, ఆరోగ్యకరమైనటువంటి హాస్పిటల్ కానీ, అక్కడ మంచినీళ్ళు కానీ, సీసీ రోడ్లు కానీ ఏమీ లేవు. కనీసం గతంలో ఒక రోడ్డు ఒకటి గ్రాంట్ చేశారు కొండతిమ్మాపురం వరకు. ఆ రోడ్డు కూడా గ్రాంట్ చేసి డబ్బులు బిల్లు చేసుకున్నారు తప్ప రోడ్డు ఎప్పటికీ తెరవలేదు. వాళ్ళు మైనింగ్ ఏరియా రో రోడ్లు వెళ్దామంటే అక్కడ లారీలన్నీ కూడా చాలా ప్రమాదకరంగా వెళ్తూ ఉన్నాయి. అక్కడ ప్రమాదంలో మనం ఏ ప్రమాదానికి గురవుతామో, మనం నిత్యం సామాన్లు తెచ్చుకునే ప్రాంతం ఏంటంటే ఏలసం వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. కనీసం రోడ్లలో కనీసం అక్కడ వాళ్ళు సాగు చేసుకునే భూమికి పట్టాల్లో ఏంటి పరిస్థితి అనేటువంటిది విషయానికి వచ్చేసరికి అక్కడ ఎవరైతే మైనింగ్ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ పాలక వర్గానికి అనుకూలంగా ఉంటూ ఇలా పట్టాలు రాకుండా చేస్తూ ఉన్నారు. మరి దీని మీద ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి వీళ్ళకి పట్టాలు ఇవ్వకపోతే మట్టి మాత్రం ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని సిపిఎంఎల్ ఆదివాసీ గిరిజన సంఘం తరఫున నేను విజ్ఞప్తి చేస్తాను.
నా పేరు మా నా పేరు మాతు దుర్గాప్రసాద్. మాది వంతాడ గ్రామం, ప్రత్తిపాడు మండలం, కాకినాడ జిల్లా.
ఇక్కడ మాకు సుమారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏంటి రిజర్వ్ ఫారెస్ట్లో కొండపూడి సాగు చేసుకొని మేము పట్టా పట్టాల కోసం ఎన్నో ఇంతకుముందు గవర్నమెంట్ అంతకుముందు గవర్నమెంట్ చాలా గవర్నమెంట్లకు అడిగాం, కానీ ఎవరు కూడా మాకు సహకరించలేదు. మాకు ఇది గిరిజన సంఘం ఏంటి గణేష్ గారి ద్వారా మేము పట్టాల కోసం మేము పెట్టి రీసెంట్గా ఒక సిక్స్ మంత్ బ్యాక్ పెట్టాము. పెడితే దీనికి చాలా మటుకు మాకు పట్టాలు అనేది ఎందుకు అవ్వట్లేదు, అది అబ్జెక్షన్ మరి దీనివల్ల అవుతున్నాయి మాకు తెలియట్లేదు. మేము ఎన్ని కలెక్టర్ ఆఫీసర్ స్పందనలో పెట్టాం, తర్వాత ఎంఆర్ఓ గారి దృష్టిలో పెట్టాం, తర్వాత ఆర్డీఓ గారి దృష్టిలో పెట్టాం, ఐటీడీలో దృష్టిలో కూడా పెట్టాం. కానీ మాకు పట్టాలు కూడా సాగిస్తున్న కొండపూడి పట్టాలకి మాకు పట్టాలు ఇవ్వట్లేదు. మరి ఇక్కడ మాకు సాగిస్తున్న కొండపూడి పట్టాలు ఇవ్వట్లేదు, దానికి మైనింగ్ ఏంటి మైనింగ్ లీజులకు మరి గవర్నమెంట్ ఎలా సహకరిస్తుంది నాకు అర్థం అవ్వట్లేదు. అలాగే మైనింగ్ అక్కడ టన్నుల టన్నులు ఏంటి హెక్టార్లు హెక్టార్లు సాగు ఏంటి మైనింగ్ పట్టుకుపోతున్న మట్టి, కానీ మాకు కొండపూలు చేసుకున్న పట్టాలకు మాత్రం ఇవ్వట్లేదు. మైనింగ్ వాడికి ఎలాగ ఏంటి లీజు లీజు ఎలాగ ఇస్తుందో గవర్నమెంట్ అనేది అదే అర్థం అవ్వట్లేదు. కానీ అక్కడ అరవై తొమ్మిది మంది రైతులు సాగు చేస్తున్న కొండపూలకు పట్టాలు మాత్రం అడిగినా సరే ఎవరు కూడా స్పందించట్లేదు. మాకు ఇలాగ ఎంఆర్ఓ ఈరోజు మేము ఎంఆర్ఓ దృష్టిలో పెట్టాము, తర్వాత ఇక్కడ ధర్నా కూడా చేయడానికి వచ్చాం. అలాగే మాకు పట్టాలు కూడా ఎంఆర్ఓ గారి దృష్టిలో పెట్టాం కాబట్టి ఎంఆర్ఓ ఎంఆర్ఆర్ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం.